హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరైతే బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ, కాకపోతే చాలా అంటే చాలా బాగుండిద్ది. సో స్టోరీ ఏందనేది ఇప్పుడు మనం విందాం. సో ఏం లేదు ఫ్రెండ్స్, ఒక ఇంట్లో భార్య భర్త. సో భర్త జాబ్ చేస్తుంటాడు, భార్య జాబ్ చేస్తూ ఉండిద్ది. భర్తకి నెలకి రెండు లక్షలు, భార్యకి లక్షన్నర. జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఒకరోజు ఈవినింగ్ అంటే ఒకరోజు సాయంత్రం అన్నం తినే సమయంలో, అంటే నైట్ డిన్నర్ చేసే సమయంలో అమ్మా అంటూ ఎవరో అడుక్కునే ఆయన పిలుస్తాడు. సో ఇక్కడ భార్య భర్త, భార్య కొద్దిగా వేద్దామండి, ఎవరో అడుక్కు తినే ఆయన వచ్చాడు, మనం మనకున్న దాంట్లో కొద్దిగా వేద్దాం, సో మనం ఇంత సంపాదించి ఏం చేసుకుందాం అన్న ఆలోచనలో భార్య ఉండిద్ది. భర్త దున్నపోతులా ఉన్నాడు, సంపాదించుకుంటాడులే, అదే మాకు మా పిల్లలకు మా పిల్లల పిల్లలకి అని కూడబెడతా ఉంటాడు, కూడబెడతా ఉంటాడు అనమాట. సో కూడబెట్టాల, కానీ ఒక లిమిట్ తర్వాత మనం కొద్దిగా దాన ధర్మం చేద్దాం అనే ఆలోచనలో భార్య ఉండిద్ది. అదే ఆ చిన్న గొడవ అదే చిలిగి చిలిగి పెద్ద వాన అయిద్దంటాం చూడండి, అదేవిధంగా వాళ్ళ ఇద్దరి మధ్యన ఆ చిన్న గొడవ కాస్త పెద్ద గొడవ అయిపోయి సో ఈయనతో కుదరదు అన్నట్టు అనుకొని ఇదొకటి కొత్తగా నేర్చుకున్నారు ఈ మధ్య, ఏంది? విడాకులు తీసుకోవడం. ఆ విధంగా వాళ్ళు విడాకులు తీసుకున్నారు. సో విడాకులు తీసుకున్న తర్వాత కొన్ని రోజులకి ఆ అమ్మాయి వేరే లొకేషన్ పోయింది, మంచిగా హ్యాపీగా వేరే కంపెనీలో రెండు లక్షల జాబ్కి జాయిన్ అయింది. సో రెండు లక్షలకి జాబ్కి జాయిన్ అయింది. సో ఇంకా ఆ భర్త గురించి మర్చిపోయింది, ప్రశాంతంగా జాబ్ చేసుకుంటుంది. అదే కంపెనీలో ఒక అబ్బాయి, మంచిగా ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయిని చూసి కొద్దిగా అట్లా మాట కలిపి నువ్వంటే ఇష్టమని ఇద్దరు అనుకుంటారు. సో పెళ్లి చేసుకుంటారు. సో ఈ అమ్మాయి మనస్తత్వం అందించి మనకున్న దాంట్లో ఎంతో కొంత ఏదో పేదలకి సహాయం చేద్దాం అన్న ఒక ఆలోచన, కరెక్టా? సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరూ సేమ్ సిచ్యుయేషన్, అప్పుడు ఎట్లా జరిగిందో అదే సేమ్ సిచ్యుయేషన్. వీళ్ళు అన్నానికి కూర్చున్నప్పుడు ఎవరో ఒకళ్ళు అడుక్కునే ఆయన వస్తాడు. సో అప్పుడు ఈ భర్త ఏమంటాడంటే, మనం మళ్ళా వండుకొని తిందాంలే కానీ ఉన్నది మొత్తం తీసుకెళ్ళి అడుక్కునే ఆయనకి వేసే అంటాడు. అబ్బా, నిజంగా ఆయన కూడా చాలా మంచి ఆయన, ఇట్లా నాలాగే ఆలోచిస్తున్నాడని అనుకొని మైండ్లో ఈ అమ్మాయి బయటకి అడుక్కునే ఆయనకి సో వండుకున్న అన్నం వేయడానికి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు అక్కడ చూస్తే అది ఎవరో కాదు, ఎవరో తెలుసా? ఆ అమ్మాయి మొదటి భర్త. అప్పుడు ఆ అమ్మాయి ఏడ్చుకుంటా కొద్దిగా ఇంట్లోకి వచ్చిద్ది. సో ఇట్లా ఇట్లా అనిద్ది. అప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకుంది కదా, ఆ అబ్బాయి అంటాడు, నన్ను గుర్తుపడ్డావా అని. నేను గుర్తుపట్టలేదు అనిద్ది. నేనెవరో కాదు, ఆ రోజు నువ్వు అడుక్కోడానికి నేను వచ్చాను కదా, ఆ రోజు నేను అడుక్కోడానికి వస్తే మీ భర్త వద్దొద్దు దున్నపోతులా ఉన్నాడు అన్నాడు చూడు, అతనే నేను అంటాడు. ఆ అమ్మాయి స్టన్. అందుకే బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతాయి. మనకు ఉన్నంత దాంట్లో కొద్ది గొప్ప మనం కూడా పేదోళ్ళకి లేదా ఆకలిగా ఉన్నోళ్ళకి సహాయం చేద్దాం అన్న ఈ కాన్సెప్ట్తో తీసిన ఈ చిన్న వీడియో లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ ఖచ్చితంగా చేసి మీ యొక్క అభిప్రాయం అయితే చెప్పండి. Okay friends, okay done, thank you.